ఇలాంటి సిల్క్ బ్లౌజుల్ని స్టిచ్ చేయటం నాలా ఎంతమందికి కష్టంగా అనిపిస్తుంది. ఈరోజు ఇలాంటి సిల్క్ బ్లౌజుల్ని జారిపోకుండా, ముడతలు రాకుండా, బిగినర్స్ అయినా సరే అంత పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ముందుగా అయితే మన లైనింగ్ని అయితే కట్ చేసుకోవాలి. లైనింగ్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలన్నది ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, తప్పకుండా అయితే చూడండి. ఆ తర్వాత కింద పేపర్ పెట్టేసుకున్నా, లేదు అంటే ఆ గమ్ము మొత్తం మన ఫ్లోర్ కంటేసి అది క్లీన్ చేసుకోవడం కష్టం అన్నమాట. ఇలా సెట్ చేసుకుని, అంటే మనం కట్ చేసిన లైనింగ్ పీస్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. సెట్ చేసుకునేటప్పుడు జాగ్రత్త, ఫ్రంట్ పార్ట్ విడివిడి పీసెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా సెట్ చేసుకొని ఇలా ఫ్యాబ్రిక్ గ్లూతో ఇలా స్టిక్ చేసేసుకొని ఆ తర్వాత ఇలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసినప్పుడు అది ఈజీగా ఉంటుంది. అలానే కొన్ని సిల్క్ ఫ్యాబ్రిక్స్కి మనం పేస్టింగ్ పేపర్ని, అంటే బక్రం పేపర్ని పెట్టేసి ఐరన్ చేసేసుకున్నా కూడా స్టిక్ అవుద్ది. కానీ అన్ని సిల్క్ శారీస్కి మనం అలా చేయలేమన్నమాట. ఎందుకంటే అది బయటికి వైట్ వైట్గా కనిపిస్తూ ఉంటుంది. సో అలా కాకుండా బిగినర్స్ ఎవరైనా ఉంటే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈజీగా. అంటే మనం లైనింగ్ని ఫ్యాబ్రిక్కి వేసి స్టిచ్ చేసేటప్పుడు అటు ఇటు జరిగి ముడతలు వస్తూ ఉంటాయి కాబట్టి ముందు ఇలా స్టిక్ చేసుకొని ఎడ్జెస్లో మాత్రమే గ్లూ పెట్టాలి, మధ్యలో ఎక్కడా పెట్టొద్దు. ఫ్యాబ్రిక్కి మళ్ళీ కనిపిస్తూ ఉంటుంది. అది ఎక్కువగా పెట్టిన అవసరం లేదు, డాట్ డాట్స్ లా కొంచెం కొంచెం పెట్టుకుంటూ వెళ్తే చాలు. ఆ తర్వాత ఒక టెన్ మినిట్స్ వదిలేసి ఇలా కట్ చేసుకోండి. పర్ఫెక్ట్గా ఎలాంటి ముడతలు లేకుండా బిగినర్స్ కూడా ఇప్పుడు ఇంకా ఎలాగో ఇది జరిగిపోదు, జరిగిపోకుండా అయితే ఈజీగా అయితే స్టిచ్ చేయొచ్చు అన్నమాట. కొంచెం డీటెయిల్డ్ వీడియో కావాలంటే మన ఛానల్లో అయితే ఉంది, సో తప్పకుండా అయితే ఆ వీడియో చూడండి. ఇది బిగినర్స్కి అయితే యూజ్ అవుతుంది అనుకుంటాను. ఓవరాల్ ఫినిషింగ్ అయితే ఇలా వస్తుంది. చాలా ఈజీగా ఇది కట్ చేశాక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో స్టిచ్ చేసుకోవచ్చు. ఈజీగా అనిపిస్తే.